జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
కనీసం రేపు ఒక్కరోజైనా సరే నమస్కారానికి బదులు జై శ్రీరామ్తో ప్రారంభించండి రోజుని. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల క్రిందట మనకి నిర్మించుకోవలసినటువంటి ఈ రామ మందిరాన్ని ఈరోజు ఇప్పుడు నిర్మించుకుంటున్నామంటే ఇది మన విజయం, ఎంతో కష్టపడితే వచ్చిన విజయం. ఈరోజు ఒక నమస్కారంతో పోదు, దాని ఈ నమస్కారానికి వెనకాల ఎంతో సంస్కారవంతంగా దాన్ని కృషి చేసి దాన్ని ఎంతో అందంగా తీర్చిదిద్దారు మన భారతీయులు. ఈ రామ మందిరంలో రేపు జ ప్రాణ ప్రతిష్ఠ జరగబోయేటువంటి బాలరాముడు వారికి దర్శనాన్ని అందరూ రేపు పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలకి ఈ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. అదే సమయంలో రేపు రేపు ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో జనవరి ఇరవై రెండు ఇరవై నాలుగో సంవత్సరంలో జరగబోతున్నటువంటి ఈ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కరింటిలోని బాలరాముణ్ణి సృష్టించినట్టుగా భావించి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మొక్క నాటి ఈ పర్యావరణ ప్రకృతికి తోడ్పడతారని తెలియజేస్తూ అందరికీ ఈ మహోత్సవ శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.